అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. ఆగస్టు నెలలో చాలా అదృష్టం పట్టబోతున్నటువంటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి రెండు శుభవార్తలు వినబోతున్నారు. శ్రావణ మాసంలో సాక్షాత్ లక్ష్మీదేవి వృషభ రాశి వారి ఇంట అడుగు పెట్టబోతోంది. అమ్మ దయ వల్ల వీరికి ఇప్పటి వరకు సొంతిల్లు లేక బాధపడుతున్నటువంటి వారికి సొంతిల్లు కొనుక్కునేటువంటి అదృష్టం రాబోతోంది. అలాగే పెళ్ళిళ్ళు జరగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహాలు జరుగుతాయి. ప్రేమ పెళ్ళి జరగడం కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు పరిష్కారం చేయబడను. అలాగే ఎన్నో శుభవార్తలు వింటారు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ పని జరిగినా కూడా ఆటంకాలు లేకుండా జరుగుతాయి.